నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ. హాయ్ అండి, welcome to our channel. Story విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. అప్పుడే కారు దిగి ఇంట్లోకి అడుగుపెట్టిన విజయ్ స్వప్నికలకు హాల్లోనే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కనపడగానే ఆశ్చర్యంగా చూసిన విజయ్, నాన్న ఏమైంది, ఎవ్రీథింగ్ ఆల్ రైట్ అని కంగారుగా అడిగాడు. అతని వైపు చూసిన రమేష్ రవిచంద్ర చిన్నగా నిట్టూర్పు విడుస్తూ, ఏమైందో ఏమో మీ అమ్మని అడగరా, ఇప్పుడు ఇక్కడ మీటింగ్ పెట్టింది ఆవిడే అని సీరియస్గా చెప్పారు. దాంతో ఒక విధమైన విసుగు పుట్టిన విజయ్ స్వప్నికతో తన రూమ్ వైపు అడుగులు వేశాడు. ఇంతలో విజయ్ అలా వెళ్ళిపోతావేంట్రా అని కోపంగా అడిగింది రవలి. స్టెప్స్ ఎక్కేవాడు అలాగే వెనక్కి తిరిగి చూశాడు విజయ్. ఏయ్ స్వప్నిక, నీకు బొట్టు పెట్టి వేరే చెప్పాలా, నువ్వు కూడా రా అని సీరియస్గా మళ్ళీ పిలిచింది రవలి. స్వప్నిక వాళ్ళ దగ్గరికి వచ్చి నిలబడగానే విసుగ్గా మొహం పెట్టుకుని వచ్చిన విజయ్, హా చెప్పమ్మా, ఏంటి ఏమైంది అని సీరియస్గా అడిగాడు. ఎక్కడి నుంచి వస్తున్నారా మీరిద్దరూ అని సీరియస్గా అడిగింది రవలి. దానికి స్ట్రేంజ్గా చూసిన విజయ్, అదేంటమ్మా ఎల్కేజీ బాబుని అడిగినట్టుగా అలా అడుగుతున్నావేంటి, నిన్న బయటికి వెళ్ళొచ్చాం అని కోపంగా చెప్పాడు విజయ్. అతని ఫీలింగ్స్ని పట్టించుకోకుండా బయటికి అంటే అదే ఆ రెస్టారెంట్కేనా అని మళ్ళీ అడిగింది రవళి. ఇంత తొందరగా తల్లికి ఈ ఇన్ఫర్మేషన్ ఎలా తెలిసిందో విజయ్కి పూర్తిగా అర్థమైపోయింది. ఆ వాదన నచ్చని రమేష్, ఏంటి రవళి ఏమైంది నీకు, వాడు ఎటు వెళ్తే నీకేంటి, చాలా వియర్డ్గా బిహేవ్ చేస్తున్నావేంటి నువ్వు అని కోపంగా అన్నాడు రవిచంద్ర. అతని వైపు సీరియస్గా చూస్తూ, అది కాదు రామి, వీడేం చేశాడో తెలుసా, ఆ రెస్టారెంట్లో సూట్ని టెన్ ఇయర్స్ వరకు బుక్ చేసుకున్నాడంట, ఎంత మనీ వేస్టో తెలుసా అని కళ్ళు ఇంత పెద్దగా తెరుచుకుని అంది రవలి. వస్తున్న కోపాన్ని ఆపుకున్న రమేష్, ఏంటి మనీ వేస్టా రవళి, ఇదెప్పటి నుండి, హా వేస్ట్ అన్న పదానికి అసలు నీకు మీనింగ్ తెలుసా అని వెటకారంగా అడిగాడు. అదంతా విన్న తర్వాత ఆమె మైండ్ని పాడు చేస్తుంది ఎవరో ఈజీగానే గెస్ చేశాడు విజయ్. ఆ లాస్యాని పోనీ అని ఊరుకుంటే అమ్మ నెత్తి మీదెక్కి డాన్స్ చేసేలా ఉంది, దాని కాళ్ళు విరగ్గొడితే కానీ అప్పుడు తెలుస్తుంది అని మనసులో అనుకున్న విజయ్, చూడమ్మా, ఇంతకుముందు చార్టర్డ్ ఫ్లైట్ కొన్న నన్ను ఒక్క క్వశ్చన్ కూడా అడగని నువ్వు ఇప్పుడు నా ఖర్చు గురించి అడుగుతున్నావంటే ఆశ్చర్యంగా ఉంది అని ఆగ్రహంతో అన్నాడు విజయ్. ఏంటి స్వప్నిక, ఇక్కడ ఇంట్లో బడ్జెట్ లెసన్స్ చెప్పి నీ వరకు రాగానే వాటిని గాలికొదిలేసావా అని అక్కడ ఉన్న దీప వెటకారంగా అడిగింది. పిని తనకేం తెలియదు, నేనే చేశాను ఇవన్నీ. అమ్మా అసలు నీకు ప్రాబ్లం ఏంటి, ఇంతవరకు నా గురించి ఏమీ పట్టించుకొని నువ్వు ఇప్పుడు నా ప్రతి అడుగు మీద కన్నేసి ఇలా ఇంటరాగేట్ చేస్తున్నావంటే నేనేమనుకోవాలి అసలు పెళ్ళొద్దనుకున్న నన్ను ఇష్టం లేకున్నా లాస్యతో సడన్గా ఎంగేజ్మెంట్ ప్లాన్ చేసింది నువ్వు. ఆ పరశురాం వల్ల థ్రెట్ ఉన్న నాకు అతని కూతుర్నే ఇచ్చి పెళ్లి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని గట్టిగా అడిగాడు విజయ్. అదంతా చూస్తుంటే స్వప్నికకి ఎందుకో ఎంబరాసింగ్గా ఉంది. ఇంత చదువు చదివి డాక్టర్ అయిన రవలి ఇలా కిచెన్ పాలిటిక్స్ ప్లే చేయడం ఆమెకు అసలు నచ్చలేదు. అయినా ఏమాత్రం కూడా ఇబ్బంది పడకుండా, అత్తయ్య నాకు మీరిచ్చిన టైం ఆరు నెలలు, ఈ ఆరు నెలలు మాత్రం నేను ఈ ఇంటి కోడల్ని, అలాగే విజయ్ భార్యని, రైట్? ఆ తర్వాత నేను విన్నరా రన్నరా అన్న దానిపైన నేను విజయ్కి భార్యగా ఉండాలా వద్దా అన్నది సెకండ్ థింగ్. అందుకే ఇలాంటి గొడవలకు మనమందరం దూరంగా ఉండాలి, ఆమ్ I right అని నవ్వుతూ అంది స్వప్నిక. ఒక్కసారి రవళి దీప ఇద్దరు స్వప్నిక మాటలకు అవాక్కయ్యారు. ఇంతలో విజయ్ కల్పించుకొని, అమ్మ మొదటి నుండి ఈ గొడవలకు దూరంగా ఉండాలనుకునేవాణ్ణి, నీకు తెలుసు. నాకు ఇక్కడికి రావడం ఎంతమాత్రం ఇష్టం లేదన్న సంగతి కూడా నీకు తెలుసు. అత్తయ్య తాతయ్యల గోల పడలేక వచ్చాను. మళ్ళీ ఇలాంటివే క్రియేట్ చేసి కొంపను కొల్లేరు చేస్తానంటే మాత్రం నేను అసలు ఊరుకోను. ఇంకొకసారి ఇలా జరిగితే నేను స్వప్నికతో ఇంట్లోదిలి వెళ్ళిపోతాను, తర్వాత నీ ఇష్టం. పద స్వప్ని అని భార్యని తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు విజయ్. రమేష్ తన భార్యని సీరియస్గా చూస్తూ, అసలు నువ్వేనా ఇది? ఇన్ని రోజుల నుండి ఇంటిని నిర్లక్ష్యం చేసిన నువ్వు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావో నాకు అసలు అర్థం కావడం లేదు. నీ వల్లే వాడు న్యూయార్క్ వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఇల్లు వదిలిపోయేలా ఉన్నాడు. మొన్నటి వరకు వాడు రాలేదని బాధపడితే నీ తప్పును తెలుసుకున్నావని అనుకున్నాను, కానీ నీ బుద్ధి ఎప్పుడూ మారదని తెలిసిపోయింది. ఈసారి నీ వల్ల మళ్ళీ ఏదైనా అయితే నీది ఒంటరి బ్రతికే అవుతుందని అర్థం చేసుకో అని కోపంగా ఓ నాలుగు తిట్లు తిట్టి వెళ్ళిపోయాడు. అక్కడ మాట్లాడితే బావగారి ముందు తన నోరు బయటపడుతుందని దీప కూడా తన ఆఫీస్కి వెళ్ళిపోయింది. గదిలోకి వచ్చిన విజయ్ చిరాగ్గా తన టీషర్ట్ విప్పి బెడ్పై విసిరికొట్టాడు. అతనికి చాలా కోపంగా ఉంది. తల్లి బిహేవింగ్ అస్సలు నచ్చడం లేదు. సీరియస్గా ఉన్న అతన్ని వెనక నుండి హగ్ చేసుకున్న స్వప్నిక వైపు తల తిప్పి చూసిన విజయ్ ఏంటి అని సీరియస్గా అడిగాడు. ఏంటి విజయ్ ఇంత కోపం ఎందుకు అని ఆశ్చర్యంగా అడిగింది స్వప్నిక. లేకపోతే ఏం చేయాలి, ఆ లాస్యాన్ని చంపి పాతరేయాలి అని కోపంగా అన్నాడు విజయ్. అదే ఇక్కడ మీకు ఆ లాస్య లాజిక్ అర్థమవటం లేదు. మన ఇంట్లో మీకు నాకు అత్తయ్యల మధ్య ఒక వార్ క్రియేట్ చేయాలని చూస్తుంది. మనం గొడవపడి ఇల్లంతా కురుక్షేత్రం చేయాలనే తన ప్లాన్, దాన్ని మనం తిప్పికొట్టాలి అని స్వప్నిక ఒక ఫిజిక్స్ థియరీ చెబుతున్నంత ఇదిగా క్లియర్గా చెబుతుంటే ముద్దనిపించి ప్రశాంతంగా ఆమె వైపు తిరిగిన విజయ్, ఇప్పుడు చెప్పు my dear ముద్దుగుమ్మా అని ఆమెను తన వైపు తిప్పుకుని స్వప్నిక చెంపపై తన పెదవులతో రాస్తూ అడిగాడు విజయ్. ఏముంది, సింపుల్, అత్తయ్యని మచ్చిక చేసుకుందాం. ఆమె మనల్ని రెచ్చగొట్టినా కూడా దాన్ని మనం సింపుల్గా తీసుకొని మన ప్రేమని ఇంకా పంచుదాం. ప్రేమకు లొంగని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? తను ఎంత కోపంగా ఉన్నా మనం అంత జోవియల్గా ఉందాం. తను దూరమైతే మనం దగ్గరవుదాం అని అన్న ఆమె మాటలు విన్న విజయ్, వావ్, అబ్బా ఏం చెప్పావే నా ముద్దుల సీఈఓ పెళ్ళామా అని ఆమెను రెండు చేతులతో ఎత్తి బెడ్పై పడుకోబెట్టి ఆమె మెడవంపులో ముఖం పెట్టుకున్నాడు విజయ్. మళ్ళీ తనని లాక్ చేసిన విజయ్ని చూస్తూ, వదలండి ప్లీజ్, నాకు కొంచెం పనుంది, వెళ్ళాలి అని అంది స్వప్నిక. కొద్దిసేపయ్యాక వెళ్ళొచ్చులే అని ఆమె నడుంపై కాలు వేసి గుండెల్లో ముఖం దాచుకున్నాడు విజయ్. ఇప్పుడేంటి నిద్ర, ఆఫీస్కి వెళ్ళరా అని ఆశ్చర్యంగా అడిగింది స్వప్నిక. లేదు వెళ్ళని ఈరోజు అని బద్ధకంగా అన్నాడు విజయ్. అయితే రెస్ట్ తీసుకోండి అని అంది స్వప్నిక. ఊహు, నువ్వు ఇలా పక్కనుంటే బాగుంటుంది అని మళ్ళీ అలాగే ముఖం పెట్టి పడుకున్నాడు విజయ్. అతను దేని గురించో సఫర్ అవుతున్నాడు అనిపించి, విజయ్ what happened అని అడిగింది స్వప్నిక. కొంపదీసి యామి గురించి కంగారు పడుతున్నాడా అని మనసులో అనుకుని అతని మూడు చేంజ్ చేయాలని, విజయ్ ఈరోజు నేను కావ్యను కలవడానికి వెళ్ళాలి కదా అని గుర్తు చేసింది స్వప్నిక. ఓకే నేను డ్రాప్ చేస్తాలే అని లేవబోయిన విజయ్ని ఆపుతూ, నో విజయ్ నువ్వు రెస్ట్ తీసుకో, నేను సాయంత్రం వరకు వెళ్తాలే అని లేవడానికి ట్రై చేస్తున్న స్వప్నిక పైకి పూర్తిగా చేరిపోయి ఆమెను మరింత గట్టిగా హగ్ చేసుకుని, రెస్ట్ తీసుకుని ఏం చేయాలి స్వీట్ హార్ట్ అని ఆమె కళ్ళల్లోకి ఇంటెన్స్గా చూస్తూ అడిగాడు విజయ్. అతను అంత దగ్గరగా ఉండి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటే స్వప్నిక హార్ట్ బీట్ పెరిగి విజయ్ కళ్ళల్లోకి సూటిగా చూడలేక సిగ్గుతో తల వంచుకుని, అది అది విజయ్ అంటే వర్క్ స్ట్రెయిన్ తగ్గి మళ్ళీ నువ్వు వర్క్ చేయడానికి మైండ్ ఫ్రెష్ అవుతుంది అని తడబడుతూ అన్న ఆమె మనసులో మాత్రం, అబ్బా వీడేంటో మ్యాగ్నెట్ లాంటి వీడి చూపులతో బాడీలో ఉన్న ఎనర్జీ మొత్తాన్ని లాగేసేలా ఉన్నాడు అని అనుకుంది. స్వప్నిక బుగ్గల్లో రెడ్ రోజెస్ పూస్తూ ఉంటే వాటిపై కిస్ చేయాలని వంగిన విజే లిప్స్కి అడ్డంగా తన చేతిని పెట్టిన Swapnika, oh I'm sorry Vijay, నాకు చాలా పనులున్నాయి, మీకు తెలుసు కదా మార్నింగ్ అత్తయ్య మన పైకి ఎంత సీరియస్ అయిందో నువ్వు కూడా చూసావు కదా అని అంది స్వప్నిక. స్వప్నికకి అదంతా అతనితో డిస్కస్ చేయాలంటేనే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇంటికి రాగానే అంత పెద్ద యుద్ధం జరుగుతుందని అస్సలు అనుకోలేదామె. ఇంతలో స్వప్నిక ఫోన్ రింగ్ అవడంతో విజేను వదిలిపెట్టి డిస్ప్లేపై పడిన రవలి పేరు చూసి కొంచెం కంగారు పడుతూ ఫోన్ లిఫ్ట్ చేసిన స్వప్నిక, ఆ చెప్పండి అత్తయ్య అని మర్యాదగా అడిగింది. అటు నుంచి రవళి కోపంగా, ఏంటి చెప్పేది? నీకు ఇంటి రెస్పాన్సిబిలిటీ అప్పచెప్పాను కదా, నువ్వు ఏం వెలగపెడుతున్నావో నాకు చెప్పేది ఉందా లేదా అని అడిగింది. దాంతో తేలిగ్గా ఊపిరి తీసుకున్న స్వప్నిక, అన్ని పనులు కంప్లీట్ చేసేసాను అత్తయ్య అని మర్యాదగా మళ్ళీ చెప్పింది స్వప్నిక. ఏంటి ఒక్క రెండు రోజుల్లోనే అన్ని పనులు చేసావా? అసలు నీకు ఎన్ని పనులు అప్పచెప్పానో తెలుసా? ఆ పనులన్నీ కావాలంటే కనీసం ఒక వారమైనా పడుతుంది. అలాంటిది నువ్వు ఎక్కడికి పోయింది లేదు, చేసింది లేదు. ఇంట్లోనే ఉండి అన్నీ చేశాను అని చెప్తే ఎవరు నమ్ముతారు నిన్ను? అయినా ఇదేం నీ ఆఫీసు కాదు, నువ్వేం ఇక్కడ సీఈఓవి కాదు. అక్కడ నిన్ను క్వశ్చన్ చేయడానికి ఎవరు లేరేమో, కానీ నీతో ఛాలెంజ్ చేసినా నేనున్నాను ఇక్కడ. ఏమైనా నా కొడుకుని నీ కొంగున కట్టుకుని నీ వెనక తిప్పుకుంటూ షికార్లు కొడుతున్నావు, ఇదేమైనా పద్ధతేనా అని గట్టిగా అరిచినంత పనిచేసింది రవలి. స్వప్నిక తన పక్క నుంచి లేచినప్పుడే నిద్ర నుంచి మేలుకున్న విజయ్కి తల్లి అంత గట్టిగా అరుస్తూ మాట్లాడుతున్న మాటలు అన్నీ వినిపించడంతో అతనికి చాలా కోపం వచ్చింది. అసలు తన తల్లి ఒక ఎడ్యుకేటెడ్ డాక్టర్ అయి ఉండి ఇంత రాక్షసంగా మాట్లాడుతూ స్వప్నికను బాధ పెడుతూ ఉంటే అతను తన తల్లి అయినా కూడా రవలిని క్షమించలేకపోతున్నాడు. అంతే, కోపంగా లేచి ఫోన్ అందుకోపోయాడు విజయ్. అతని చేతుల్ని దగ్గరగా పట్టుకుని వద్దని కళ్ళతో సైగ చేసిన స్వప్నిక, ఒక్క నిమిషం అత్తయ్య, నేను కిందకి వస్తున్నాను అని చెప్పి ఫోన్ కట్ చేసింది. ఆమె అలా ఫోన్ కట్ చేయడంతో నచ్చని విజయ్ కోపంగా ఆమెను ఉరిమి చూస్తూ, ఏంటిది స్వప్ని, ఏమనుకుంటుంది తను? ఇంత పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నేను అస్సలు టాలరేట్ చేయను, పద మ్యాటర్ ఏంటో కిందికి వెళ్ళి తేల్చేస్తాను అని విసురుగా ముందుకు నడిచాడు విజయ్. హే విజయ్ ప్లీజ్, నేను చూసుకుంటాను కదా, నువ్వు టెన్షన్ పడకు. ఇప్పటికే నువ్వు నా కొంగు పట్టుకుని తిరుగుతున్నావని నిన్ను నన్ను బ్లేమ్ చేస్తున్నారు. ఇప్పుడు నువ్వు మధ్యలో వస్తే అదే నిజం అనుకుంటారు, ప్లీజ్ కొంచెం ఆగు అని భయంగా అంది స్వప్నిక. ఆ మాటలు విన్న విజయ్, అనుకుంటే అనుకోని, నాకేం భయం లేదు, నేను తిరిగేది నా పెళ్ళాం కొంగు పట్టుకుని, పక్కింటోడి పెళ్ళాం కొంగు పట్టుకుని కాదు అని అన్నాడు విజయ్. అతని నోటి నుండి పెళ్ళామన్న మాట విన్న స్వప్నిక సిగ్గుపడుతూ, అయ్యో మెల్లిగా అని భయంగా అతని నోటిని తన చేత్తో మళ్ళీ మూసింది. ఆమె భయం చూసిన వెంటనే స్వప్నికతో కొంటెగా నవ్వుతూ, నిజమే కదా, బిజినెస్ వాళ్ళు మొత్తం నా చేతుల్లో ఉంటే నేను నీ చేతుల్లో ఉన్నాను మరి అని ఆమె నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు విజయ్. ఓహో, అది సరే గాని తమరి నిద్ర మొత్తం ఎక్కడికి పోయిందంట అని టాపిక్ డైవర్ట్ చేయాలని చూసింది స్వప్నిక. దాంతో సీరియస్గా మొహం పెట్టిన విజయ్ ఆమె వైపు చూస్తూ, నా సంగతి తర్వాత, ముందు మీ అత్తాకోడల విషయమేంటో చూస్తాను పద అని అన్నాడు విజయ్. అతన్ని ఎలా ఆపాలో అర్థం కాని స్వప్నిక ఒక్కసారి ముందుకు వచ్చి, విజయ్ ప్లీజ్, నేను ఈ ఛాలెంజ్ విన్ అయ్యే వరకు కొంచెం ఓపిక పట్టండి అని బ్రతిమలాడింది స్వప్నిక. ఏంటి ఓపిక పట్టేది? ఇంత చదువు చదివి ఒక సొంత మల్టీనేషనల్ కంపెనీకి సీఈఓవి అయినా నిన్ను అలా అడగడం నాకు అసలు నచ్చలేదు. అది తర్వాతి మాట. నా భార్యకు రెస్పెక్ట్ ఇవ్వకపోతే చవట దద్దమ్మలా కూర్చోమంటావా అని ఆమెను సూటిగా చూస్తూ కోపంగా అన్నాడు విజయ్. అతను అలా అనగానే ఆ మాటలు విన్న స్వప్నిక మనసు ఆనందంతో నిండిపోగానే ఒక్కసారిగా తన మునివేళ్లపై నిలబడి తనకంటే హైట్లో ఉన్న అతని లిప్స్పై ఆటోమేటిక్గా కిస్ చేసింది స్వప్నిక. సీరియస్గా ఉన్న విజయ్ ఆమెను మరింత గట్టిగా హగ్ చేసుకుని ఆశ్చర్యపోతూ, వావ్, ఈరోజు లేవగానే ఎవరి ముఖం చూడకుండానే నా లిప్స్ ఇంత అదృష్టాన్ని సొంతం చేసుకున్నాయి అని డ్రమటిక్గా అన్నాడు విజయ్. విజయ్ నువ్వు ఎక్కువ చేస్తున్నావు అని సిగ్గుతో కళ్ళు దించుకుంది స్వప్నిక. నిజం స్వప్ని, ప్రతిసారి అడిగించుకుని కుని గింజుకున్న ఒక్క చిన్న కిస్సు కూడా ఇవ్వని నువ్వు అడగకుండానే ఈ స్వీట్ గిఫ్ట్ ఇచ్చినందుకు రీజన్ ఏంటో తెలుసుకోవచ్చా my dear wifey అని అడిగాడు విజయ్. దానికి తన కళ్ళను ఎత్తి చూసిన స్వప్నిక, ఈ భూమి మీద భార్యకు రెస్పెక్ట్ ఇవ్వని భర్తలే చాలామంది ఉన్నారు విజయ్. అందరి ముందు కావాలని భార్యను తిడుతూ తక్కువ చేసి మాట్లాడుతూ ఏదో సాధించామన్న ఫీలింగ్తో భార్య మీద పెత్తనం చెలాయించే వాళ్లను చూశాను. కానీ మీలా సపోర్ట్ చేసే వాళ్ళను మాత్రం ఇంతవరకు ఎక్కడా చూడలేదు. అందుకే ఈ చిన్న గిఫ్ట్ అని మెరుస్తున్న కళ్ళతో అంది స్వప్నిక. అలా ఇక్కడ ఒకరిపై ఒకరు అంతులేని ప్రేమను చూపిస్తూ ఉంటే అక్కడ రాత్రి హోటల్ చెక్అవుట్ చేసి యామిని ఇంటికి తీసుకొచ్చిన లాస్య ఆమెను గెస్ట్ రూమ్లో ఉంచింది. ఉదయం లేవగానే బ్రేక్ఫాస్ట్ అయ్యాక యామికి మళ్ళీ మందు విందు అరేంజ్ చేసిన లాస్య గ్లాసులో పెగ్ ఫిక్స్ చేసి తాగుతున్న యామిని చూసిన తర్వాత, ఈ పిచ్చిది ఇంత మందు పిచ్చిది కావడానికి వీజేనే కారణమా ఏంటి అని మనసులో అనుకున్న ఆమె, యామి నువ్వు వీజేని నిజంగానే లవ్ చేస్తున్నావా అని అడిగింది. లాస్య వైపు తడబడుతూ చూసిన యామి, చూడు లాస్య, నేను చెప్పేది నిజం. వీజే నాతో ఆడుకున్నాడు, నాకు అన్యాయం చేశాడు. అయినా ఈ డౌటు నీకెందుకు వచ్చింది అని బాధపడుతూ కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంటూ అడిగింది. ఆమెను చూసిన లాస్య, అదేం లేదు కానీ నువ్వు ఒక పని చేస్తే మంచిదేమో అని నాకు అనిపిస్తుంది. యామి, నువ్వు ఇప్పుడు ఒంటరి దానివి కాదు, నేను నీకు తోడుగా ఉన్నాను. మనం కలిసి పనిచేస్తే ఏదైనా సక్సెస్ అవుతుంది అని కన్నింగ్ స్మైల్తో అంది లాస్య. ఆ మాటలు విన్న వెంటనే, నిజంగానా నువ్వు నాకు ఎప్పుడూ తోడుగా ఉంటావా అని ఆశ్చర్యంగా అడిగింది యామి. అవునని తల ఊపిన లాస్యను చూసి ఒక్కసారిగా యామి పెదవులు ఈవిల్ స్మైల్తో విచ్చుకున్నాయి. ఎప్పుడైతే విజయ్ స్వప్నికతో క్లోజ్గా మూవ్ అవ్వడం చూసిందో అప్పటి నుండి ఆమె తట్టుకోలేకపోతుంది. తనని కాదని ఇండియాకు వచ్చిన విజయ్ లాస్యతో ఎంగేజ్మెంట్ కొరకు వచ్చాడని అనుకుంది. అందుకే అప్పుడప్పుడు లాస్యను చూసిన యామి ఆమెకు ఫోన్ చేసి తనని విజయ్ మోసం చేశాడని లేనిపోని ఏడుపులు ఏడ్చింది. తీరా లాస్య ఉన్న పలంగా తనని రమ్మని పిలవగానే రెక్కలు కట్టుకుని ఇండియాకు వచ్చిన యామికి లాస్యను కాదని విజయ్ ఇక్కడ ఎవరినో పెళ్లి చేసుకున్నాడని తెలిసి ఓర్చుకోలేకపోయింది. ఇక్కడ కావ్యను కలవడానికి తను చెప్పిన అడ్రస్కి ఒంటరిగా వెళ్ళింది స్వప్నిక. ఆ కాఫీ షాప్లో ఓ పక్కనే కార్నర్ టేబుల్ దగ్గర కూర్చుని కనిపించింది కావ్య. ఆమెను చూసి ఒక్కసారిగా షాక్ అయింది స్వప్నిక. యామికి విజయ్కి మధ్య ఏం జరిగింది? అసలు లాస్య సపోర్టు వల్ల యామి ఏం చేయాలనుకుంటుంది? కావ్యను చూసిన స్వప్నిక ఎందుకంత షాక్ అయ్యింది? ఇవన్నీ తెలుసుకోవడానికి తర్వాతి పాటు వినండి. విని లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరిచ్చిన సపోర్ట్తో ఇంకా మంచి మంచి స్టోరీస్ని మీ ముందుకు తీసుకొస్తుంది మన Chandravarshini audio stories. Thank you so much.